హాయ్ అండి. సండే రోజు మార్నింగు చేపల చెరువుకి వెళ్ళి ఫ్రెష్గా చేపలు అయితే తీసుకొచ్చామండి. ఈ చేప అయితే చాలా పెద్దగా అయితే ఉంది. ఈ చేప ఎన్ని కిలోలు ఉంది, ఇంకా ఎలా ఉంది, ఈ చేపను ఎలా కట్ చేశారు అనేది మొత్తం నేను షార్ట్ వీడియోలోనైతే చేసి పెట్టాను, చూడండి. ఈ చేప ముక్కల్ని నేను ఫైవ్ టైమ్స్ అయితే ఉప్పేసి అయితే బాగా అయితే కడిగానండి. అందుకే చక్కగా తెల్లగా అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో చేపల ఫ్రై చేశాను, ఇంకా పులుసు కూడా చేశానండి. ముందుగా అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ చేప ముక్కల్లో రుచికి సరిపోయేంత సాల్ట్ని అయితే వేస్తున్నానండి. అలానే నేను త్రీ స్పూన్స్ కారం కూడా వేస్తున్నాను. చేపల కర్రీలో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూను గరం మసాలాను కూడా వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నానండి. ఒక చిన్న బౌల్తోనైతే ఇలా కార్న్ ఫ్లోర్ని అయితే వేస్తున్నాను. ఇలా కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల మనం ఈ చేప ముక్కల్ని డీప్ ఫ్రై అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకుంటామండి. అందుకు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల ఆ ముక్కలు అనేవి విడిపోకుండా చక్కగా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా కమ్మగా అయితే ఉంటుందండి ఫిష్ ఫ్రై అనేది. మనం ఆ మసాలాలు మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఒక్కొక్క చేప ముక్కని ఈ ఆయిల్లో వేసేసుకొని ఇలా చక్కగా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆ చూడండి, కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చేప ముక్కలు ఎక్కడా మనకి విడిపోకుండా అయితే ఉంటాయండి. ఇంకా రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా స్పైసీగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ వేసి కలుపుకోవడం వల్ల మనకెంతో కమ్మగా ఉండే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పులుసునైతే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా నేను పచ్చి చింతకాయలనైతే కొన్ని వాటర్ పోసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని అయితే ఉడకబెడుతున్నానండి. పచ్చి చింతకాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టేసుకుందామండి, చల్లారనిద్దాము. ఇప్పుడు మనం పులుసునైతే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నె వేడైన తర్వాత కొద్దిగా నేను జీలకర్రను అయితే వేసానండి. అలానే కొన్ని మెంతులను కూడా వేసాను. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా మెంతులు వేసుకోవడం వల్ల. ఇప్పుడు నేను కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీలో వేసేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టానండి. ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకొని అయితే మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకుందాము. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేస్తున్నానండి.
ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అయితే ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా వేస్తున్నాను. అలానే కారం కూడా వేస్తున్నాను. టూ స్పూన్స్ కారం అయితే వేసానండి. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ని అయితే వేస్తున్నాను. మనం పులుసు పోసుకున్న తర్వాత కూడా మనం లాస్ట్కి టేస్ట్ చూసుకొని కూడా మనం సాల్ట్ అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా వేసేసి బాగా అయితే ఇవి ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి కొద్దిసేపు ఆయిల్లో. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చి చింతకాయలు, అందులో నుంచి అయితే మనకి కావాల్సినంత రసం అయితే తీసుకొని ఇలా మనం ఈ ఫ్రైలోనైతే పోసేసుకోవాలండి. ఆ ఉప్పు, కారం, ఇంకా పసుపు, మసాలాలు అవన్నీ చక్కగా కలిసేలాగా మనం గరిటెతోనైతే ఈ పులుసుని మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇది కొద్దిసేపు అయితే మరగనిద్దాము. పచ్చి చింతకాయలతోని ఇలా చేపల కూర చేస్తే మాత్రం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. చాలా చక్కగా కమ్మగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా పచ్చి చింతకాయలతోనైతే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిసేపు పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు మనము ఈ చేప ముక్కల్ని ఈ పులుసులోనైతే వేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. చేపల పులుసు తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం నార్మల్గా చింతపండు రసంతో చేస్తూ ఉంటాం కదా అండి, ఆ కర్రీ కూడా బాగుంటుంది. కానీ చింతపండుతో చేస్తే ఒకలాగా ఉంటుంది, పచ్చి చింతకాయలతో చేస్తే ఇంకా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ చేప ముక్కల్ని ఉడకనిద్దామండి. కొంచెము కొత్తిమీరనైతే నేను కోస్తున్నానండి, మన గార్డెన్లో ఉంది. కొంచెం కొత్తిమీరనైతే తెంపుకొని మనం కర్రీలోనైతే వేసుకుందాము. మనకి పులుసు కర్రీ అనేది చక్కగా దగ్గరకైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరనైతే వేసుకుందాము. అంతేనండి, ఎంతో రుచికరమైన చక్కగా పచ్చి చింతకాయలతోనైతే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి.
ఈ చేపల కూర చక్కగా వేడివేడిగా తింటే మాత్రం కొంచెం మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత తింటే మాత్రం అబ్బా భలే బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా అయితే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని చల్లారిన తర్వాత చక్కగా ఈ చేపల కూర చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే బాగుంటుందండి. చూడండి, ఇది తలకాయ పీస్ అండి. చేప తలకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.